అసలు ఏంటి మన లైఫ్? స్కూల్లో ఉన్నప్పుడు ఎన్నో ఆశలు పెట్టుకుంటాం. మన లైఫ్ బాగుండాలి, ఇంజనీరింగ్ కావాలి, డాక్టర్ కావాలి, కలెక్టర్ కావాలని ఎన్నో గోల్స్ పెట్టుకునే ఉంటాం. పెరుగుతూ పెరుగుతూ ఇంటర్ కంప్లీట్ అయిన తర్వాత డిగ్రీకి వస్తాం. అసలు ఏంటో అర్థం కాని జీవితం. ఆయనలో లైఫ్ అనేది ఒక question పేపర్ లాంటిది. మనం చిన్నగా ఉన్నప్పుడు ఎన్నో ఎగ్జామ్స్ రాస్తూ ఉంటాము. అందరికీ ఒకటే question పేపర్ వస్తుంది. ఆ ఒకటే క్వశ్చన్ పేపర్లో ఆన్సర్స్ మాత్రం డిఫరెంట్గా రాస్తారు ఒక్కొక్క వ్యక్తి. సో ఇది మన జీవితం. మన జీవితంలో ఎన్నో క్వశ్చన్ పేపర్స్ ఉంటాయి. ఆన్సర్లు మాత్రము మన స్వయంగానే నిర్ణయించుకునే ఆన్సర్స్ మాత్రమే ఉంటాయి. ఏంటంటే నీ బతుకు ఎలా ఉండాలనేది ఒక question పేపర్ అయితే దానికి ఆన్సరు నీ ఆలోచనలు, నీ మనసు, నువ్వు చేసే కష్టం, నువ్వు చేసే ప్రయత్నం మాత్రమే ఉండాలి. ఇతరులకు సహాయం చేయాలని ఏదైతే ఆశిస్తున్నావో అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఈరోజు వాళ్ళు సహాయం చేస్తారు అండ్ లైఫ్ లాంగ్ వాళ్ళు నీకు సహాయం చేస్తారనేది నమ్మకం ఉండదు. ఎందుకంటారా నీ క్వశ్చన్ పేపర్కు నువ్వే ఆన్సర్గా తీర్చిదిద్దుకునే విధంగా ఉండాలి. అప్పుడే నీ జీవితం, మన జీవితం లైఫ్ లాంగ్ ఒక క్వశ్చన్ పేపర్కు మెయిన్ ఆన్సర్ పేపర్ ఎలా దొరకాలి అనేది మన జీవితంలోనే మన మైండ్ సెట్తోనే నిర్ణయించుకునే విధంగా ఉంటుందన్న. ఇది మాత్రం మెయిన్ ఇంపార్టెంట్, ఆలోచించండి. ఎవరు question పేపర్ వాళ్ళు రాసుకుంటేనే వాళ్ళ జీవితాలకు వాళ్ళు వెలుగునిచ్చుకునే విధంగా ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్గా మీకు చెప్పాలంటే మా ఫ్రెండ్ వెనకాల కర్రీ చేస్తుండు, గోపిగడ్డ కర్రీ చేస్తుండు. ఒక క్వశ్చన్గా ఆలోచించుదాం. అతను గోపిగడ్డ కర్రీ చేస్తుండు, దానికి ఆన్సరు అతనికి నచ్చిన టేస్టు అతను చేసుకోగలుగుతాడు. అదే కర్రీ నేను చేస్తున్నాను, నా ఆన్సరు కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. అతనిలాగా టేస్ట్గా చేయొచ్చు, లేకుంటే ఉప్పు కారము మసాలాను నాకు తగిన ఆన్సర్ విధంగా, నాకు తెలిసిన కర్రీ విధంగా నేను చేసుకోగలుగుతాను. అంటే అతని జీవితానికి అతను మంచి వెలుగునిచ్చుకోగలుగుతుండు నా సపోర్ట్ లేకుండా. నా జీవితానికి కూడా నేను మంచి వెలుగును అనేది ఎంచుకోవాలి అతని సపోర్ట్ లేకుండా. అంటే ఇది జస్ట్ ఎగ్జాంపుల్గా మీకు అర్థమయ్యే విధంగా చెప్తున్నా. ఫ్యూచర్లో కూడా నా మామ వస్తాడు, నా బాబాయ్ వస్తాడు, నా పిన్ని వస్తుంది, మా అయ్య వస్తాడు, ఇస్తుంటే అడ్డమైన ఆలోచనలు వదిలేయండి. నీకు సపోర్ట్ చేసే వ్యక్తులు అయితే ఎవరు ఉండరు. నీ క్వశ్చన్ పేపర్కి నువ్వే ఆన్సర్ కావాలి, నువ్వే మంచి నిర్ణయంగా మార్చుకునే జీవితం ఎంచుకోవాలి. లేదంటే నీ జీవితం రోడ్ల పాలు అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటారా ఎన్నో ఆశలు పెట్టుకొని భూమి మీదకి వస్తూ ఉంటాం. చిన్న ఉన్నప్పుడు మనకు తెలియదు ఇలా ఉండాలి అలా ఉండాలి అని. ఎదిగిన కొద్దీ ఎదిగిన కొద్దీ మన ఆలోచనలు అనేటివి మారుతూ ఉంటాయి. మన జీవితం ఏ విధంగా ఉండాలి, మనం ఎలా సక్సెస్ కావాలి అనే విధానాన్ని మన మైండ్ సెట్ మెల్లిమెల్లిగా ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంటుంది. అందువలన question పేపర్ నీ దగ్గరనే ఉండాలి, ఆన్సర్ పేపర్ కూడా నీకు నచ్చినట్టే నీ ఓన్ క్రియేషన్ అయి ఉండాలి. అప్పుడే నీ లైఫ్ నీకు నచ్చినట్టు ఖచ్చితంగా సాధించే అవకాశం ఉంటుంది. మన జీవితానికి మనమే question పేపర్ అని ఎందుకు అంటున్నానో తెలుసా?
మనము చిన్నగా ఉన్నప్పుడు స్కూల్లో, ఇంటర్మీడియట్లో, డిగ్రీలో ఇలా పెరిగిన కొద్దీ కాలేజీలో చేస్తూ ఉంటాము. ప్రతి ఒక్క ఎగ్జామ్స్లో ఒకటే question పేపరు 10 మందికి ఇస్తూ ఉంటారు. ఆ 10 మంది వాళ్ళకి నచ్చిన ఆన్సర్స్ వాళ్ళు రాసుకుంటారు, మనకు నచ్చిన ఆన్సర్స్ మనం రాసుకుంటాం. ఒకవేళ బట్టి బట్టి చదివినాము అనుకోండి, ఆ బట్టి పట్టిన ఆన్సర్స్ మాత్రమే మనం ఆ ఎగ్జామ్ హాల్లో దించేస్తూ ఉంటాం. సో లైఫ్ అనేది ఆ రకంగా ఉండదు, బట్టి పట్టాల్సిన అవసరమే ఉండదు. ఎందుకంటే ఒక్కొక్క లైఫ్ ఆలోచన డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చి మన ఆలోచనని బట్టి పట్టే విధానంగా ఉండదు. డిఫరెంట్ డిఫరెంట్ ఆన్సర్స్తోని వెతికే రకంగా మన జీవిత క్వశ్చన్ మార్క్ అనేది ఉండిపోతుంది. అందుకే మన జీవితం ఇతరుల మీద ఆధారపడింది కాకుండా మన క్వశ్చన్ పేపర్కి మనమే స్వయంగా ఆన్సర్స్ తీసుకునే విధంగా మన జీవితాన్ని ముందుకు సాగించాలి అనేది నా ఉద్దేశం. సో అన్న, మనము 10thలో అనుకుంటాము టాపర్ కావాలా, మంచి బిజినెస్ పెట్టాలా, మంచి మార్కులు సంపాదించి ఒక స్థాయిలో ఉండాలా అని. కానీ 10thలో మనతో పాటు ఇతరులు మన ఫ్రెండ్స్ కూడా ఒకటే ఆన్సర్స్ ఉంటాయి. క్వశ్చన్ పేపర్కి అందరూ ఒకటే ఆన్సర్ రాస్తారు. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే అదే క్వశ్చన్ పేపర్లో లైఫ్ క్వశ్చన్ని ఎంచుకొని వాళ్ళ ఆన్సర్ని అదే సమయంలో డిసైడ్ చేసుకొని ఉంటున్నారు. అంటే ఎగ్జాంపుల్గా 10th class అయిపోయినాక ఒక బిజినెస్ పెడతా, మనకి చదువులు కుదరట్లేదు, నా లైఫ్ నాకు బాగుండాలి అంటే ఇప్పటి నుండి నేను బిజినెస్ స్టార్ట్ చేస్తేనే ఫ్యూచర్లో నా జీవితం చాలా బాగుంటుంది అనే ఒక క్వశ్చన్కి ఆన్సరు చిన్న ఉన్నప్పుడే నిర్ణయించుకొని వాళ్ళు అలా స్టడీని డిస్కనెక్ట్ చేసి వాళ్ళ జీవిత స్టడీని కంటిన్యూ చేయాలనే ఉద్దేశంతో అలా అప్పుడే ఒక క్వశ్చన్ పేపర్కి ఆన్సర్స్ మెల్లమెల్లగా మూవ్ అవుతూ ఇప్పుడు వాళ్ళ జీవితాలు ఒక మంచి పొజిషన్లో సంపాదించే విధంగా ఏర్పరచుకున్నారన్న. కొంతమంది ఏ రకంగా అంటే వాళ్ళ జీవిత క్వశ్చన్కి వాళ్ళ ఆన్సర్స్ 10th క్లాస్లోనో ఇంటర్మీడియట్లోనో డిగ్రీలోనో అప్పుడే డిసైడ్ చేసి చదువుని మధ్యనే డిస్కనెక్ట్ చేస్తారు. ఈ చదువు వల్ల వచ్చే లాభాలు కొన్ని ఉండొచ్చు, కానీ నా లైఫ్ నేను అనుకున్న జీవితం ఏ రకంగా అయితే ఉండాలి అనే ఉద్దేశం నాలో కనిపించిందో అప్పుడే డిసైడ్ చేసుకొని ఆ స్టడీని డిస్కనెక్ట్ చేసి వాళ్ళ క్వశ్చన్ స్టడీని లైఫ్ పార్ట్నర్గా పంచుకునే విధంగా వాళ్ళు కన్ఫర్మ్ చేసుకొని ఏదో ఒక బిజినెస్ కానీ ఏదో ఒక లైఫ్ జర్నీలో స్టార్ట్ చేసి అలా ముందుకు వెళ్తూ ఉంటారు. మేము కూడా చదువుకుని ఉన్నాము, బట్ మా క్వశ్చన్ పేపర్ ఏంటంటే ఏదైనా మంచి జాబ్ చేయాలి, మంచి గవర్నమెంట్ జాబ్ సంపాదించాలి అనేది మా క్వశ్చన్ పేపర్ ఫ్యూచర్లో. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న నోటిఫికేషన్ ఏవి అయితే వస్తలేవు. మేము చేసిన స్టడీకి ఏం చేయాలో అర్థం కాక మా లైఫ్ అటు ఇటు అటు ఇటు కన్ఫ్యూజన్లో ఉన్న క్వశ్చన్ పేపర్ లాగా మా జీవితాలు అలాగే ఉండిపోతున్నాయి. ఇప్పుడు మాకు ఆన్సర్ పేపర్ అనేది దొరకలేదు కాబట్టి మా జీవితానికి ఒక ఫుల్ స్టాప్గా క్వశ్చన్ పేపర్ అనేది మిగిలిపోయింది. మరి మా జీవితం మారాలి అంటే మా చేతుల్లోనే ఉంది, మా ఆలోచనలోనే ఉంది.
అనే విధంగా మేము నిర్ణయించుకోగలుగుతున్నాం. అసలు ఏంటి మన లైఫ్? స్కూల్లో ఉన్నప్పుడు ఎన్నో ఆశలు పెట్టుకుంటాం. మన లైఫ్ బాగుండాలి, ఇంజనీరింగ్ కావాలి, డాక్టర్ కావాలి, కలెక్టర్ కావాలని ఎన్నో గోల్స్ పెట్టుకొని ఉంటాం. పెరుగుతూ పెరుగుతూ ఇంటర్ కంప్లీట్ అయిన తర్వాత డిగ్రీకి వస్తాం. అసలు ఏంటో అర్థం కాని జీవితం. ఎగ్జామ్ హాల్లో ఉన్న question పేపర్ లాంటిది అనిపిస్తుంది. ఎగ్జామ్ రాసినప్పుడు క్వశ్చన్ పేపర్కి ఆన్సర్స్ 10 మంది 10 రకాలుగా రాస్తూ ఉంటే, మరి మన జీవితానికి క్వశ్చన్ పేపర్లా ఉన్నది. మన జీవితం క్వశ్చన్ పేపర్ లాగానే మారిపోతుంది. మన జీవిత క్వశ్చన్ పేపర్కి ఆన్సర్స్ ఎలా రాయాలి, అది అర్థం కావట్లేదన్న. ఎన్నో ఆశలు పెట్టుకొని వస్తూ ఉంటాం. కష్టపడి చదివి ర్యాంక్స్ సంపాదించి ఎగ్జామ్స్ ఉన్నప్పుడు ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ రాసే మనము మన లైఫ్ క్వశ్చన్కి ఆన్సర్ ఎందుకు దొరకపోతుంది? ఎన్నో గొప్ప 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 చదువులు చదివిన మనము చివరికి మన గోల్ని పక్కన పెట్టేసి జీవితం కోసం ఒక question పేపర్ లాగా మిగిలిపోయి దానికి ఆన్సర్స్ ఎన్నుకునే విధంగా మన జీవితం తయారవుతుంది.